దేవుని నామకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవాది దేవుడు, కృపా కనికరము, దయా వాత్సల్యత కలిగిన దేవుడు మన ఆయుష్ను పొడిగింప చేస్తా ఉన్నాడు. మరి యొక్క న్యూ ఇయర్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి మొదటి నెల ముప్పై ఒక్క రోజులు ఆయన తన కృపలతో మనల్ని నింపి రెండవ నెలలోకి మనల్ని తోడుకొని వచ్చాడు. ఫిబ్రవరి మొదటి తేదీన ఉదయకాలం ఇలాగున ఆయన సన్నిధికి వచ్చి ఆయన స్తుతించి ఆరాధించే భాగ్యము పొందుకొని ఉన్నాం. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కూడికలు ఇలాగున కొనసాగించబడటానికి దేవుని మహాకృప కొరకై లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు. ఆయన సన్నిధికి వచ్చి ఆశీర్వదించబడుచున్న మరి ఆ ఆ అభిషేకంతో నింపబడుతున్న వారందరిని బట్టి దేవుడు సంతోషిస్తా ఉన్నాడు. ఆయనకి మనమందరం కూడా దీవించబడాలని ఆయనకు ఆశ, మనమందరం కూడా ఆశీర్వదించబడాలని ఆయనకు ఆశ అయినది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. మరి నిన్నటి దినము నుంచి మరొక కొత్త సబ్జెక్ట్ మనం ధ్యానిస్తా ఉన్నాము. యెహోవా షమ్మా, మనమే యెహోవా ఉండు స్థలమనే ఆ మాట, యెహోవా ఉండు స్థలము ఏమై ఉన్నది అనే మాట మనము ధ్యానిస్తూ వస్తా ఉన్నాము. ఆయన ఉండే స్థలము, దేవుడు నివసించే స్థలము, ఆయన కోరుకున్న స్థలము అది మరి పరిశుద్ధ పట్టణమని, దానికి యెరూషలేమని పేరని, అది పరలోకంలో నుంచి మరి దిగి వచ్చినట్లుగా ఆ యొక్క దాని వైభవము, ఆ యొక్క పరలోక పట్టణము యొక్క వైభవము ఎంత అద్భుతమైనదో నిన్నటి మనము ధ్యానించాము. ఆ పరలోక పట్టణంలో మరి ఎలాగున అసలు ఆ పట్టణం యొక్క సౌందర్యము, మహిమ, అసలు ఆ పట్టణాన్ని వర్ణింప శక్యము కానటువంటి మరి ఏమేమి రత్నాలు, ముత్యాలు, మరి అనేకమైన వాటితో ఎలాగున పట్టణం కట్టబడి ఉన్నదో మరి దాని గురించి మనము ధ్యానించు ధ్యాన ధ్యానించుచు వచ్చాము. మరి ఈ ఉదయ కాలము అసలు దేవుడు నివసించే స్థలము ఎక్కడ, అసలు ఆయన ఎక్కడ నివసిస్తా ఉన్నాడు అని గనక ఈ ఉదయ కాలము మనము ధ్యానిస్తే గనక ఆయన మరి పరలోకంలో ఎక్కడో మరి ఎక్కడున్నాడో తెలియదు కానీ ఆయన నివసించిన స్థలము, నివసించే స్థలము ఎలా ఉంటదంటే గాఢాంధకారమందు ఆయన నివాసము చేస్తాడంట. అక్కడంతా కూడా గాఢాంధకారం ఉంటదట, కానీ ఆయన నివసించే ఆ స్థలము మరి అది ధగ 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 మెరిసిపోయేంత వెలుగుతో నింపబడి ఉంటదంట. రెండవ దినవృత్తాంతములు ఆరో అధ్యాయము మొదటి వచనములో సొలొమోను అంటున్నాడు, సొలొమోను ఈలాగున ప్రకటన చేసెను, గాఢాంధకారమందు నేను నివాసము చేయుదునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. గాఢాంధకారమందు. మరి ప్రభు ఇలాగున అంధకారములో, మరి ఆ గాఢాంధకారములో ఎందుకున్నాడు? ఆ గాఢాంధకారంలో ఆయన నివాసం చేయటానికి కారణం ఏంటి అని ఆలోచిస్తే కనుక అది ఆ గాఢాంధకారాన్ని వెలుగుమయం చేయటానికి, చీకటిని వెలుగును వేరుపరచెను. ఆ యొక్క ఈ ప్రపంచం యావత్తు కూడా చీకటితో నిండి ఉంటుండగా ఆ చీకటిని ప్రకాశమానంగా చేయటానికి దేవుడు ఆ గాఢాంధకారములో నివస్ నివాసము చేస్తున్నాడంట. ఇంకను ప్రభు దేవాది దేవుడు చూచినట్లయితే ఆయన కెరూబుల మధ్య నివాసము చేస్తున్నాడంట. కెరూబుల మధ్య ఆయన నివాసము చేస్తా ఉన్నాడు. సమూయేలు గ్రంథ మొదటి సమూయేలు ఆరో అధ్యాయము రెండో వచనములో చూచినట్లయితే ఆ మరి అక్కడ రాయబడిన మాటలు, కెరూబుల మధ్య నివసించు ఈ సైన్యములకు యెహోవా, సైన్యములకు అధిపతిగా యెహోవా అను తన నామము పెట్టబడిన దేవుని మందసమును అచ్చడి నుండి తీసుకుని వచ్చుటకై. మరి అక్కడ మరి ఆ యొక్క దావీదు ఆ యొక్క ఆ మందసాన్ని తీసుకురావటానికి ఆయన బయలుదేరుతున్నాడు. దాన్ని తీసుకురావటానికి బయలుదేరుతున్నప్పుడు ఆ ఆ యొక్క సందర్భంలో పలకబడిన మాట, దేవుడు ఎక్కడి నుంచి ఆయన యొక్క నివాసము ఎక్కడ ఉన్నది, ఎక్కడి నుంచి ఆ మందసాన్ని తీసుకుని వస్తున్నామనే మాటలు, కెరూబుల మధ్య నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా అను తన నామము పెట్టబడిన దేవుని మందసమును. అంటే ఆయన ఎక్కడ నివాసం చేస్తాడు? కెరూబుల మధ్య నివాసము చేస్తాడు. రెండో రాజుల గ్రంథము పంతొమ్మిది పదిహేనులో చూచినట్లయితే మరి ఇక్కడ మరి ప్రార్థన చేస్తా ఉన్నారు. యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను, యెహోవా కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలుల దేవా. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ నివస నివాసం చేస్తున్నాడు? కెరూబుల మధ్యను నివాసము చేయుచున్న ఇశ్రాయేలుల దేవా. హల్లెలూయా. ఆ కెరూబులు, ఆ సెరాపులు నిరంతరము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలతో ఆయన స్తుతించి ఆరాధించేటువంటి ఆ యొక్క ఆ యొక్క మరి ఆ స్థలములో ఆ కెరూబుల మధ్య ఆయన నివాసము చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా నువ్వు యెషయా ముప్పై ఏడు పదహారులో మరి ఇక్కడ భక్తుడు ఇలాగంటున్నాడు, యెహోవా కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలీల దేవా, హల్లెలూయా. ఆయన కెరూబుల మధ్య మాత్రమే నివాసము చేస్తాడని, ఆయన మహిమోన్నతమైన స్థలములో, ఆ పరిశుద్ధమైన అతి పరిశుద్ధమైన స్థలములో, ఆవరణము పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలములో ఉంచబడిన ఆ మందసం మీద ఉంచబడిన ఆ కెరూబుల మధ్య ఆయన నివాసము చేయుచున్న దేవుడని ఇక్కడ మరి రాయబడి ఉన్నది. ఇంకను ఆయన ఆయన నివసించే స్థలము ఎలాగుందట? పరిశుద్ధమైన నివాసముగా ఉన్నదట. జెకర్యా రెండు పదమూడులో చూచినట్లయితే, సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసము విడిచి వచ్చుచున్నాడు. హల్లెలూయా. దేవాది దేవుడు ఆ నివసించే స్థలము ఎలాగుందంటే ఒక పరిశుద్ధమైన నివాసంగా ఉందంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకను ఆయన నివాసం ఎలాగుందంటే ఎంతో రమ్యముగా ఉందంట. కీర్తనలు ఎనభై నాలుగు ఒకటిలో చూచినట్లయితే, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు. హల్లెలూయా. ఆయన నివాసాలు ఎలా ఉన్నాయట? ఎంతో రమ్యమైనవిగా, సుందరంగా, మరి ఎంతో మరి అందమైనవిగా ఉన్నాయట ఆయన నివాసము. దేవాది దేవుడు నివసించే ఆ స్థలము ఎంతో మరి అది వర్ణింపశక్యము కానీ అందముతో నింపబడి ఉన్నదంట, సుందరత్వంతో నింపబడి ఉన్నదట, ఒక రమ్యమైన రీతిలో ఉన్నదంట. హల్లెలూయా. ఓ నీ నివాసములు ఎంత రమ్యములు. మరి ఈ దేవాది దేవుడు ఆ నివసించే స్థలము ఎక్కడ ఉంది అంటే గనక యెషయా ముప్పై మూడు ఐదులో చూస్తే, ఆయన ఉన్నత స్థలమున నివసించుచు. హల్లెలూయా. ఎక్కడ నివసిస్తున్నాడంటే ఆయన ఉన్నత స్థలములో, ఎత్తైన స్థలములో, ఆయన మరి ఇక ఎవరికి అందనంత ఎత్తైన స్థలములో ఆయన నివాసము చేస్తా ఉన్నాడు. యెషయా యాభై ఏడు పదిహేనులో చూచినట్లయితే, మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. హల్లెలూయా. దేవాది దేవుడు తనకు తానుగా చెప్పుకుంటున్నాడు. ఆయన ఎక్కడ నివాసము చేస్తున్నాడంటే, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. ఆ మహోన్నతమైన స్థలానికి ఎక్కి వెళ్ళగలిగిన వాడు ఎవడూ లేడు. ఆ పరిశుద్ధ స్థలములోకి ఎక్కి వెళ్ళగలిగిన వాడు ఎవడూ లేడు. ఆయన ఆ పరిశుద్ధ స్థలములో, ఎంతో రమ్యమైన స్థలములో, ఎంతో మహోన్నతమైన ఎత్తైన స్థలములో ఉన్నత స్థలములో ఆయన నివాసము చేస్తా ఉన్నాడు. ఆయన కానీ మానవులమైన మనల్ని ప్రేమించి ఆయన తన పరిశుద్ధమైన నివాసము విడిచి భూమి మీదకి దిగి వచ్చాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనను ఆయన వచ్చి ఎక్కడ నివాసం చేస్తున్నాడట? జెకర్యా ఎనిమిది మూడులో చూచినట్లయితే, యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను సీయోను నొద్దకు మరలా వచ్చి యెరూషలేములో నేను నివాసము చేతును. హల్లెలూయా. ఆయన ఎక్కడ నివాసం చేస్తున్నాడంట? యెరూషలేములో ఆయన నివాసము చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. యెరూషలేములోనే ఆయన నివాసం చేస్తా ఉన్నాడు. ఆయన కోరుకున్నాడు. ఏమని కోరుకున్నాడట? అది సత్యమును అనుసరించు పురమని, సైన్యములకు అధిపతి యొగు యెహోవా పర్వతము పరిశుద్ధ పర్వతమనియు పేరు పెట్టబడును. ఆ యెరూషలేము ఎక్కడ మరి అది కట్టబడిందంటే అది పర్వతం మీద కట్టబడిందండి. యెరూషలేము చాలా ఎత్తైన స్థలం మీద, పర్వతం మీద కట్టబడింది. ఆ యెరూషలేములో ఆయన నివాసము చేయటానికి ఆయన దిగివచ్చాడట. ఆ యెరూషలేము సత్యాన్ని అనుసరించే పురము, మరి ఆయన పరిశుద్ధ పర్వతముగా దానికి ఒక పర్వతం అని పేరు పెట్టబడినట్లుగా ఇక్కడ మనము చూడగలము. మరి ఇంకను కీర్తనకారుడు అంటున్నాడు నూట ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, యెరూషలేములో నివసించు యెహోవా సీయోనులో నుండి సన్నుతింపబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆయన ఎక్కడ? సీయోనులో నుండి ఆయన సన్నుతింపబడును గాక. మరి ఈ యొక్క దేవాది దేవుడు ఈ యొక్క ఏ ఏ పర్వతాన్ని కోరుకున్నాడు అని మనము చూచినట్లయితే సీయోనను కొండను, సీయోనను పర్వతాన్ని ఆయన కోరుకున్నాడట. సీయోను మధ్య సీయోను మరి ఆయన ఆ పర్వతము ఆయనకెంతో మరి పరిశు మరి ఆయన ఇష్టమైన పర్వతముగా, ఆయన దిగి వచ్చిన పర్వతముగా, ఆయన నివాసము చేయు పర్వతముగా మరి కోరుకున్నాడట. కీర్తనలు అరవై ఎనిమిది పదహారులో చూచినట్లయితే, శిఖరములు గల పర్వతములారా, దేవుడు నివాసముగా కోరుకున్న కొండను మీలే మీరేలా ఓరచూపులు చూచుచున్నారు. యెహోవా నిత్యము అందులోనే నివసించును. ఎత్తైన పర్వతాలు ఉన్నాయి, శిఖరాలను అంటేటువంటి ఆకాశాన్ని అంటే ఆ శిఖరమైన పర్వతాలు, అంత ఎత్తైన పర్వతాలు ఉన్నాయి. కానీ దేవుడు ఎవరిని కోరుకున్నా అంట, ఏ స్థలములో నివసించాలని కోరుకున్నాడంటే సీయోను కొండను కోరుకున్నాడట. యెహోవా ఆ కొండ మీద నిత్యము నివాసము చేయాలని ఆయన కోరుకున్నాడంట. ఇంకను మనము చూచినట్లయితే యెషయా ఎనిమిది పద్దెనిమిదిలో మరి యెహో ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలని సూచనలుగాను.
మరి ఇక్కడ భక్తుడు పాడుతున్నాడు, ఇదిగో నేను నాకిచ్చిన పిల్లలు, నా ఎవరైతే మరి దేవుని అనుసరించేవారు, దేవుని అంగీకరించిన వారు, దేవుని వెంబడించిన వారు, దేవుని కలిగిన వారు ఎక్కడ నివసిస్తారు, ఎక్కడ మరి ఎక్కడ ఉంట ఎవరితో ఉంటారంటే గనక సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వలన కదా. ఆయన ఎక్కడ ఉంటున్నాడట? ఆ సీయోను కొండను కోరుకున్నాడు. ఆ సీయోను కొండ మీదే ఆయన నివాసము చేస్తా ఉన్నాడు. కీర్తనలు డెబ్బై నాలుగు రెండులో చూస్తే, నీ స్వాస్థ్య గోత్రమును నీవు సంపాదించుకొనిన ఈ విమోచించిన ఈ జనమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నీవు నివసించు ఈ సీయోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. హల్లెలూయా. ఎక్కడ నివసిస్తున్నాడట ఆయన? ఆ సీయోను పర్వతాన్ని కోరుకున్నాడట, ఆ సీయోను కొండను కోరుకున్నాడంట. ఆ సీయోను కొండ మరి ఆ కట్టబడిన ఆ యెరూషలేము పర్వతం మీదకి, యెరూషలేము పట్టణం మీదకి ఆయన ఆ కట్టబడిన పట్టణములో ఆయన నివాసము చేస్తున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నివసించే స్థలము, ఆ ఉన్నతమైన స్థలము, మరి ఆ ఎత్తైన స్థలము, ఎంతో రమ్యమైన ఆ స్థలములో మరి దేవుడు అంటున్నాడు, మరి ఆ ఉన్నత స్థలములో నివసించే నేను ఎక్కడ నివాసించాలని ఆశపడుతున్నానో తెలుసా అని దేవుడు మాట్లాడుతున్నాడు. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. యెషయా యాభై ఏడు పదిహేనులో నేను ఆ మహోన్నతమైన స్థలములో నివసించేవాడనే, కానీ ఎక్కడ నేను నివసిస్తున్నానంటే అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివాసము చేయుచున్నాను, నివసించుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఎత్తైన స్థలములో, ఉన్నత స్థలములో, పరిశుద్ధ స్థలములో, మరి రమ్యమైన స్థలములో, మరి ఆ యొక్క సీయోను కొండ మీద నివసించే ఆ స్థలములో నుంచి దేవుడు ఎక్కడ నివాసము చేయాలని కోరుకుంటున్నాడంటే వినయము గలవారి యొద్దను, దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. ఆయన నివాసము ఎక్కడ చేయాలని కోరుకుంటున్నాడంటే గర్విష్ఠుల దగ్గర కాదు, అహంకారుల యొద్ద కాదు, మేము గొప్పవారము ఘనులని చెప్పుకునే వారం కాదు. కానీ ఎవరైతే ఎవడు దీనుడై నన్ను చూచి వణుకుచున్నానో వానినే నేను దృష్టించుచున్నాను. అహంకారులు ఎదిరించి నేను దీనులకు కృపిస్తాను. ఎవడు దీనుడైనా బలిష్టమైన చేతి కింద ఆనుకొని ఉంటాడో వానిని నేను దృష్టిస్తాను. వినయము గల వారి యొద్దను, దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. హల్లెలూయా. ఈ ఉదయకాలము నీవు నేను ఎంత దీన మనసు కలిగి ఉన్నావు.
మరి ఆ దీన మనసు ఏంటో మనం చూపించటానికి ఆయన ఆ మనం ఆయన దగ్గరకు వెళ్ళలేము గనక, ఆ ఉన్నత స్థలాలకి మనం ఎక్కి వెళ్ళలేము గనక, ఆకాశమందు ఎక్కడో ఉన్న దేవాని దేవునికి మనం వెళ్ళలేము గనక, ఆయనే నరావతారిగా దిగివచ్చి నేను దీన మనసు గలవాడను, సాత్వికుడును, నా యొద్ద మీరు నేర్చుకునుడి, నన్ను పోలి మీరు నడువుడి అని క్రీస్తు ప్రభు సెలవిచ్చి ఉన్నాడు. ఆ దేవాది దేవుడు ఆకాశ మహాకాశాలు పట్టజాలని వాడు, ఆ ఉన్నత స్థలములో నివసించే దేవుడు నీలో నాలో నీతో నాతో నివాసము చేయాలంటే మనము కలిగి ఉండవలసిన గుణ లక్షణం ఏంటంటే మనము దీన మనసు గలవారిగా మనం మారిపోవాలి. హల్లెలూయా. వినయము గలి కలిగిన వారిగా మనము మారిపోవాలి. ఉదయకాలము దేవుడు నిన్ను నన్ను తన నివాస స్థలముగా చేసుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. మనమే యెహోవా ఉండు స్థలము, యెహోవా షమ్మా, దేవుడు నివసించే స్థలము. ఆ స్థలము ఏంటంటే నీవు నేనే, నీవు నేనే మరి ఆయనకి ఆయన నివాసము చేయు స్థలముగా చేయబడాలని మన పిడికిలి హృదయములో, మన ఆత్మలో ఆయన నిరంతరము నివాసము చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. ఎలాగున మనం ఆయన మనల్ని నిరంతరం మనలో మనం ఆయన మనం ఉంచుకోగలం. ఆయనకు మనం మనం ఎలాగున మన హృదయాన్ని ఒక మరి మన ఇల్లుగా, మన హృదయమే మన యొక్క జీవితమే మరొక ఇల్లుగా చేసుకొని ఆయన నివాసము చేయ స్థలముగా ఆయనకు మనం ఉంచుకో ఆయన మన మనలో ఉంచుకోగలమంటే, ఎప్పుడైతే మనము ఈ దీన మనసు వినయము కలిగిన జీవ యొక్క ప్రవర్తన మనం కలిగి ఉంటామో దేవుడు ఎల్లప్పుడూ కూడా మనతో నివాసము చేస్తాడు. హల్లెలూయా. మరి అటి విధంగా ఆ దేవాది దేవుడు నివసించే స్థలముగా నీవు నేను మారిపోదుము గాక. అటువంటి వినయము కలిగిన హృదయములో, ఆ వినయము కలిగిన ప్రవర్తనతో, ఆ దీన మనసు సాత్వికత్వాన్ని ధరించిన వారిగా నిరంతరము దేవుడు మనలో నివసించు స్థలముగా మనం ముందు కొనసాగుటకు దేవుడు తన కృప మనకు దయచేయును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అంత గొప్ప దేవుడు మనలో వచ్చి నివాసము చేస్తున్నాడు అంటే అబ్బా ఎంత గొప్ప ధన్యత మనకి. హల్లెలూయా, హల్లెలూయా. నిరంతరము దీన మనస్కులమై ఆయన యొక్క మరి ఆ కనుసన్నలలో, ఆయన కనుసన్నలలో మనం ఎదుగుదుము గాక. ఆయన గుణలక్షణమైన ఆ దీనత్వాన్ని ధరించి మరి ఆయన నివసించే స్థలముగా ఎన్నటెన్నటికీ మనము జీవించుదుము గాక. గర్వము, అహంకారము, మరి ఈ లక్షణాలు మనలో ఎన్నటికీ ప్రవేశించకుండా మనం ఎంత హైట్స్కి వెళ్ళినా కూడా ఆ దీన మనసును మనం విడిచిపెట్టకుండా దీనులమై మరి ఆయన బలిష్టమైన చేతి కింద అనుకొని మనం హెచ్చింపబడుదుము కాక. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయును కాక. ఆమేన్. హల్లెలూయా.
ఎవరైనా సాక్ష్యాలు చెప్పేది ఉంటే చెప్పవలసిందిగా మనవి చేస్తున్నాను.